వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణానికి చెందిన సీనియర్ డాక్టర్ రాజేశ్వరరావు ఉజ్వల దంపతుల కుమారుడు డాక్టర్ కె సునయ్ డాఫోడిల్స్ స్కూల్లో 10వ తరగతి పూర్తి చేసుకుని ఇంటర్మీడియట్ నారాయణ అనంతరం ఎంబీబీఎస్ ఫ్రీ సీట్ కింగ్ నార్మెట్పల్లిలో సాధించి త్రివేంద్రంలోని Sree Chitra Tirunal Institute of Medical Science Research ఇన్స్టిట్యూట్లో సెంటర్లో All India third rank gold medal సాధించిన కాసం సునయ్ని తల్లిదండ్రులు, పలువురు డాక్టర్లు, మిత్రులు పూల బొకేతో శాలువాలతో సన్మానించారు. కార్యక్రమంలో డాక్టర్ భరత్ రెడ్డి, పలువురు డాక్టర్లు మరియు మిత్రులు పాల్గొన్నారు.
ఒక్కసారి.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కాసం సునయ్. మా నాన్నగారు డాక్టర్ కె రాజేశ్వరరావు, మా అమ్మగారు డాక్టర్ కె ఉజ్వల. నేను నా ఎంబీబీఎస్ కామినేని నార్కెట్పల్లిలో చదివాను. ఆ తర్వాత 1 ఇయర్ ప్రిపరేషన్ చేసి గాంధీ మెడికల్ కాలేజ్లో ఎండి రేడియో డయాగ్నోసిస్ చేశాను. ఆ తర్వాత 1 ఇయర్ ఎస్ఆర్షిప్ చేసిన తర్వాత నాకు ఇంటర్వెన్షనల్ బ్రాంచ్లో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆ ఎగ్జామ్, దానికి సంబంధించిన ఏదైతే ఎగ్జామ్ ఉందో అది రాసి పలానా ఎగ్జామ్లో థర్డ్ ర్యాంక్ తెచ్చుకున్నాను. ఇప్పుడు మరియు next Sree Chitra Institute of Medical Science and Research, Trivandrum, కేరళలో next 3 years DM neuro intervention radiology చేయబోతున్నాను. ఈ సీట్ నేను తెచ్చుకున్నందుకు నాకు హెల్ప్ చేసిన మా పేరెంట్స్ కానీ, మా ఫ్రెండ్స్ కానీ, మా ప్రొఫెసర్స్ కానీ, మా కొలీగ్స్ కానీ, వాళ్ళు హెల్ప్ చేసినందువల్ల నేను చాలా బెనిఫిట్ అయ్యాను. సో మరి ఆ కోర్స్ చేసిన తర్వాత 3 ఇయర్స్ తర్వాత వరంగల్ ప్రజలకి అత్యాధునిక సేవలు అందించాలని నేను కోరుకుంటున్నాను. Thank you. ఈ కోర్స్ ఏదైతే ఉందో డిఎం న్యూరో ఇంటర్వెన్షన్ రేడియాలజీ అంటే మనకి ఇప్పుడు బ్రెయిన్లో ఏదైతే రక్త కణాలలో గడ్డ కడుతుందో, లేకపోతే బ్రెయిన్లో వెజల్స్ ఏమైనా డ్యామేజ్ అయితే కానీ, ఇది మినిమల్లీ అంటే ఆపరేషన్ చేయకుండా చిన్న క్యాథెటర్ మన కాళ్ళ నుంచి పాస్ చేసి ఆ వెజల్స్ ఏమైతే ఉందో అందులో ఏమైనా గడ్డగట్టింది ఏమన్నా మనము అత్యాధునిక అడ్వాన్స్ ట్రీట్మెంట్తో మనం అది క్లియర్ చేసుకోవచ్చు. సో దానివల్ల పేషెంట్స్కి అనేది తక్కువ టైంలో ఎక్కువ బెనిఫిట్ అవుతుంది. అది మన వరంగల్లో ప్రస్తుతానికి చాలా తక్కువ మంది చేస్తున్నారు. ఏదైనా కానీ హైదరాబాద్కి వెళ్ళాల్సి వస్తుంది. సో అది ఆ కోర్స్ నేను చేసి, అంటే మా పేరెంట్స్ ఇక్కడే ప్రాక్టీస్ పెట్టి చిన్నప్పటి నుంచి ఇక్కడే ప్రాక్టీస్ చేశారు కాబట్టి వాళ్ళని చూసి నేను ఇన్స్పైర్ అయ్యి ఇక్కడ వరంగల్లో మన ప్రజలకి సేవపడాలని కోరుకుంటున్నాను.
నర్సంపేటకు చెందిన డాక్టర్ సునయ్ న్యూరో ఇంటర్వెన్షనల్ రేడియాలజీలో నేషనల్ లెవెల్లో సీటు సాధించడం అనేది నర్సంపేటకు గర్వకారణం. ఒక డాక్టర్స్ సంబంధించిన కుటుంబానికి చెందిన డాక్టర్ రాజేశ్వరరావు గారు, డాక్టర్ ఉజ్వల మేడం గారి అబ్బాయి ఇంత సీటు సాధించడం వల్ల నర్సంపేటకు ఎంతో పేరు రావడానికి అవకాశం ఉంది. డాక్టర్ సునయ్ గారు చిన్నప్పటి నుంచి అన్ఇంటరప్టెడ్గా, కంటిన్యూగా, ఎక్కడ మా బ్రేక్ లేకుండా ఈ సీట్ సాధించడము కాబోయే డాక్టర్లకు కూడా ఒక స్ఫూర్తిదాయకమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇప్పుడున్న కాంపిటీషన్ వరల్డ్లో ఇటువంటి టార్గెటెడ్ సీటు సాధించడం అనేది కష్టసాధ్యం ఎవరికైనా సరే. ఈ అబ్బాయిని చూసి కాబోయే డాక్టర్లు పూర్తిగా తీసుకుంటే ముందు ముందు మన వైద్య విభాగాలకు అన్నిటికి కూడా ఎంతో ఉపయోగపడుతుందని సందర్భంగా తెలియజేస్తూ, డాక్టర్ సునయ్ గారికి అందరి డాక్టర్ల తరపున నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, doctor Bharat Reddy, dental surgeon, Narsampet.
నమస్కారం అండి. నేను డాక్టర్ కాసం రాజేశ్వరరావు, మా మిస్సెస్ డాక్టర్ కాసం ఉజ్వల. నేను నర్సంపేటలో ప్రాక్టీస్ చేస్తున్నాను గత 27 సంవత్సరాల నుంచి. ఇక్కడ మా బాబు ఇక్కడే బేసిక్ ప్రైమరీ స్కూలు 10th వరకు ఇక్కడే చదివిండు. 10thలో కూడా మంచిగా అప్పుడు మంచి స్కూల్లో టాపర్ ఉండే. దాని తర్వాత ఇంటర్మీడియట్ కోసం హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. హైదరాబాద్లో నారాయణ కాలేజ్ మంచిగా చదువుకొని అక్కడ కూడా ఇంటర్మీడియట్ మన ఎంసెట్లో ఫస్ట్ అటెంప్ట్లో సీటు రావడం జరిగింది. దాని తర్వాత ఎంబీబీఎస్ మన కామినేని ఇన్స్టిట్యూట్ మెడికల్ సైన్సెస్ నార్కట్పల్లిలో చేయడం జరిగింది. ఎంబీబీఎస్ తర్వాత పీజీ నీట్ ఎగ్జామినేషన్లో 500, దేశం మొత్తంలో 560 ర్యాంక్ తెచ్చుకుని గాంధీ మెడికల్ కాలేజ్లో సీట్ తెచ్చి సంపాదించుకోవడం జరిగింది. ఆల్ ఇండియా కోటాలో తెచ్చుకున్నాడు. గాంధీ మెడికల్ కాలేజ్లో 3 సంవత్సరాలు చేసిన తర్వాత ఆయనకు ఎస్ఆర్షిప్ అంటే సీనియర్ రెసిడెన్సీ అనేది అక్కడే రాదు చాలామందికి, వేరే కాడ వస్తుంది. కానీ ఈయనకు మాత్రం టాప్ ర్యాంకర్ కాబట్టి అక్కడే సీట్ రావడం జరిగింది. అది చాలా సంతోషకరమైన విషయం. దాని తర్వాత ఏమైందంటే అతనికి అక్కడే టాపర్, తెలంగాణలో రేడియాలజీ డిపార్ట్మెంట్లో టాపర్. దానివల్ల ఆయనకు రేడియాలజీ డిపార్ట్మెంట్లో ఆయనకు గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. దాని తర్వాత ఏమైంది, దాని తర్వాత జాబ్ రావడం, మన దాని తర్వాత ఎస్ఆర్షిప్ అవ్వడం, జాబ్ రావడం కూడా దాంట్లో జరిగింది. దాని తర్వాత మా ఆల్ ఇండియా అంటే ఎన్ఈఎస్ఎస్ అంటే దేశం మొత్తం మీద ఒక 4-5 ఇన్స్టిట్యూట్లో ఈ ఎగ్జామ్ జరుగుతుంటుంది. All India institute, PGI Chandigarh, JIPMER, ఇంకోటి నిమ్హాన్స్, ఇంకోటి Sri Chitra Tirunal institute of medical sciences. ఈ 3-4 ఇన్స్టిట్యూట్స్లలో 5-6 సీట్లే ఉంటాయి దేశం మొత్తం మీద. ఈ 5-6 సీట్లలో దానికి రాతపూర్వక పరీక్షను ప్లస్ ఇంకోటి ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ ఇంటర్వ్యూ రాతపూర్వక పరీక్షల్లో నాకు థర్డ్ ర్యాంక్ సాధించుకోవడం జరిగింది. ఈ థర్డ్ ర్యాంక్లో ఇప్పుడు ప్రస్తుతం ఆయనకు Sri Chitra Tirunal institute of medical sciences కేరళ త్రివేంద్రంలో తీసుకోవడం జరిగింది. ఈ కేరళ చిత్త తిరునాల్ ఇన్స్టిట్యూట్ న్యూరో సైన్స్ అంటే ఫస్ట్ ఇన్స్టిట్యూట్, అంటే ఈ డిపార్ట్మెంట్ స్థాపించడం ఫస్ట్ అక్కడే జరిగిందట. దాని తర్వాత వేరే ఇన్స్టిట్యూట్స్లో జరిగింది. అక్కడ జరిగిన కేసెస్ ఎక్కడ ఈ దేశం మొత్తం ఎక్కడ జరగవని తెలిసి నాకు తెలియడం జరిగింది. అక్కడి నుంచి చాలామంది ఏంటంటే మంచి మంచి టాపర్స్ ఉన్నారు. ఆ టాపర్స్ అక్కడ చేసిన తర్వాత వేరే వేరే పెద్ద పెద్ద హాస్పిటల్స్ పోవడం జరిగింది. ఈ చేసిన తర్వాత ఏంటంటే నరాలే కాకుండా శరీరంలో గుండె సంబంధించిన మనకు ఎక్కడైనా బ్లాకేజెస్ ఉన్నా కానీ, పెరిఫెరల్ మన కడుపులో అయినా కానీ, మనకు లిమ్స్లలో అంటే మనకు కాళ్ళు చేతులలో ఎక్కడైనా బ్లాకేజెస్ ఉన్నా కానీ దాన్ని తీయడం జరుగుతుంది. ఇవే కాకుండా మెదడులో కొన్ని రక్తనాళాలు ఒకవేళ గడ్డ కడితే కూడా దాంట్లో థ్రాంబస్ ఉంటే దాన్ని తీయడం జరుగుతుంది. ఇవే కాకుండా ఎన్యూరిజమ్స్ అని ఉంటాయి. ఎన్యూరిజమ్స్ కూడా మనం దాన్ని బ్లాకేజ్ చేసుకోవచ్చు. అంటే పేషెంట్ను మనకు అత్యవసరంగా బ్లీడింగ్ బాగా అవుతుంటే బ్లీడింగ్ లాస్ కాకుండా బ్లాక్ చేసి పేషెంట్ సర్వైవ్ చేయడానికి ఎంతో మంచి డిపార్ట్మెంట్ ఇది. ఇది చాలా తక్కువ సీట్లు ఉంటుండే, డిమాండ్ ఉన్న డిపార్ట్మెంటు, రేడియాలజీను ఇంటర్వెన్షన్ రేడియాలజీ డిమాండ్ ఉన్న డిపార్ట్మెంటు. అంటే మన భారతదేశమే కాకుండా వేరే ఇతర దేశాలలో కూడా ఈ డిపార్ట్మెంట్కు చాలా పేరు ఊరు ఉంది. దీనివల్ల మనకు ఏమైందంటే పేషెంట్లకు ట్రీట్మెంట్ మంచి జరుగుతుంది. ఇది మంచి మంచి హాస్పిటల్లో జరుగుతుంటుంది. దీనికోసం సపరేట్ న్యూరో క్యాథలాబ్ ల్యాబ్ ఉండాలి. ఆ ల్యాబ్ అనేది మనకు వరంగల్లో కొత్తగా ఇంకో 3-4 సంవత్సరాలు రావచ్చు. దీనికి మా ఇతను ఈ అబ్బాయి చేసిన తర్వాత వరంగల్ ప్రజలకు ప్రత్యేకంగా నర్సంపేట వాళ్ళకు కూడా తప్పకుండా సర్వీస్ ఇద్దామని బాగా కోరిక ఉంది. ఇక్కడ నుంచి ఆల్రెడీ ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయిని తర్వాత మా అబ్బాయి రావడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం అని తెలుస్తున్నాను.